మన ఫ్యామిలీ అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. కానీ ఉదయం పూట ఏదో చెప్పబోయి ఏదో చెప్పాను. చాలా సంతోషంలో ఉన్నాను, ఏం చెప్తున్నానో అర్థం కాలేదు. ఉదయం వీడియో పెట్టాక ఎప్పటికో ఓ నేను చెప్పింది పొరపాటే అనిపించింది. కానీ సర్లే, ఏదైనా మంచి జరిగిందే కదా నేను చెప్పింది అనుకొని ఇక దాన్ని తీసేయలేదు. మీకు అర్థమైపోయే ఉంటుంది ఎక్కడికి వచ్చానో. నాన్న వాళ్ళ ఇంటికి వచ్చాను. అరటి చెట్టు చూపించాను. అరటి చెట్టుకి గెల వేసింది. అలాగే ఇదిగోండి చెరుకు అండి. ఇంటి ముందు చెరుకు ఉంటే మంచిదంట, తీపి కదా చెరుకు, శుభానికి సూచకం అంట. అలా అని చెరుకేసాడు నాన్న. చాలా మంచిగా ఉంది. మన సంక్రాంతికి వచ్చినప్పుడు చాలామంది చెరుకు దగ్గర ఫోటోలు దిగారండి. భలే వచ్చినాయి ఫోటోలు. ఇకపోతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను అంటే నా యూట్యూబ్ జర్నీలో రెండు విషయాలు నాకు చాలా సంతోషకరమైన విషయాలు, రెండు విషయాలు ఒకే రోజు జరిగాయి. అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాను. అదేంటో రేపు చెప్తాను. లాంగ్ వీడియో రేపు పెడతాను. ఈ రోజే పెట్టొచ్చు కానీ పండు ఉంది, ఫోన్ తనకి ఎక్కువ అవసరం పడుతుంది, అందుకే రేపు పెడతాను వీడియో.